అందరికీ కూడా ముందుగా AITUC రాష్ట్ర సమితి తరపు నుంచి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ పెద్దలు అందరూ కూడా చాలా విషయాలు చెప్ప చెప్పినటువంటి సందర్భం. AITUC ఎన్ని పోరాటాలు చేసింది, AITUCలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్లో ఎంతెంత పెద్ద నాయకులు ఉన్నారు, ఏమి హక్కులు సాధించింది అనే విషయం మీ అందరికీ కూలంకషంగా తెలుసు. ఆ విషయాలన్నిటిని కూడా భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనే విషయాలను కూడా మన మేనిఫెస్టోలో పెట్టి మీ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఇవాళ అనుకుంటున్నాం మనందరం, మనం ఎలక్షన్లు ఎందుకు వస్తాయి, ఓటు ఎందుకు వేయాలి, ఈ డెమోక్రసీలో ఎన్నికల మన నిన్ననే రీసెంట్గానే రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, మనందరం కూడా చూసినాం. ఎన్నికలు అయిపోగానే వెంటనే ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసి, అంటే డేట్ కంటే ముందే ఎలా ఎలక్షన్లు డిక్లేర్ చేసి ఎన్నికలు నిర్వహించి మన అధికారంలోకి పార్టీ రావడం జరిగింది. అంటే ఎన్నికలు ఎందుకు వస్తాయి? అక్కడ ఉన్నటువంటి జనరల్ ఎలక్షన్లు అక్కడ ఉన్నటువంటి ప్రజల హక్కుల్ని సాధించడానికి, అదేవిధంగా కార్మిక సంఘం ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి కార్మిక హక్కుల్ని సాధించడానికి. అంటే గత నాలుగు సంవత్సరాలుగా ఎన్నికలు నిర్వహించకుండా దీన్ని ఎవరో మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళ అధికారం పోకుండా వాళ్ళకి ఎన్నికలు జరిగితే వాళ్ళ అధికారం పోతుంది, వాళ్ళని కార్మికులకు ఏం న్యాయం చేయలేదు కాబట్టి వాళ్ళు దాన్ని గుర్తించి ఎన్నికలు జరగకుండా చేస్తా ఉన్నారు. AITUC పోరాటం ముందుగా పోరాటం చేసి ఎన్నికలు నిర్వహిస్తున్న సంఘం AITUC. అంటే మన ఎంత ధైర్యం ఉంటే, కార్మికులపైన ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే, కార్మికుల సంక్షేమం పైన ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఆ ఆ రకంగా పోరాటం చేసి ఎన్నికలకు పోతుంది అనే విషయాన్ని మీరందరూ స్పష్టంగా గ్రహించాలి. కాబట్టి కార్మికులకు న్యాయం జరగాలి. కార్మికులకు న్యాయం జరగాలంటే ఎన్నికలు జరగాలి. ఎన్నికల ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఎన్నికల ద్వారానే హక్కులు సాధించబడతాయి. కాబట్టి దా ఉన్నటువంటి హక్కుని, మాకున్నటువంటి ముఖ్యమైనటువంటి హక్కుని పునరుద్ధరించాలని చెప్పి ఇక్కడ కాకపోతే ఎన్నికల స్టేట్ ఎలక్షన్ కమిషన్ దాకా పోయి కూడా, అదేవిధంగా హైకోర్టు దాకా పోయి కూడా ఈ హక్కును సాధించుకున్న సంఘం AITUC. హైకోర్టే కాదు, అవసరమైతే సుప్రీంకోర్టు దాకైనా పోవడానికి మేము సిద్ధమని చెప్పినాక అప్పుడు సైలెన్స్ అయ్యి అందరూ మిగతా సంఘాలందరూ కూడా ఇక తప్పని పరిస్థితుల్లో ఎన్నికల్లో పోటీ చేద్దాం, నిలబడదాం, మేము కూడా ఉన్నామన్నట్టుగా నిలబడదాం అనే పరిస్థితిలో నడుస్తా ఉంది. కాబట్టి మనం హక్కులు ఎవరు సాధిస్తూ పోతున్నారు, గతంలో మనం ఏ హక్కులు మనం AITUC సాధించింది, భవిష్యత్తులో ఏ హక్కులు సాధించబోతుంది అనే విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి ఇరవై ఏడవ తారీఖున తప్పకుండా మన నక్షత్రం గుర్తుపైన ఓటు వేసి AITUCని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ను గెలిపించండి. ఈ రాష్ట్రం తెలంగాణలో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ సింగరేణిలో ఎన్నికలైన AITUC గెలుస్తుంది, ఆర్టీసీలో ఎన్నికలైన AITUC గెలుస్తుంది. అదేవిధంగా అది ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత విశాఖ విశాఖ ఉక్కు ఉక్కులో కానీ, స్టీల్లో కానీ, ఎక్కడ పెద్ద సంస్థల్లో ఉన్నా కూడా AITUC కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ముందుండే సంఘం. కాబట్టి ఎక్కడ పెద్ద సంఘాలు ఉన్నా అక్కడ AITUC ఉండి వాళ్ళ హక్కులను సాధిస్తుంది. కాబట్టి సింగరేణిలో కూడా మరొకసారి AITUC గెలిపించడం ద్వారా మన హక్కులన్నింటినీ కూడా సాధించుకుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను కామ్రేడ్స్.